వేస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చూడండి మా ఇంట్లో ఏదో స్పెషల్ అంట. మా మేడం ఏదో స్పెషల్ రెడీ చేసింది ఈరోజు. ఏంది అది? చేప, fish.
Fish fish
fish A my God, ఏందో బొత్త ఉంటుంది. ఆ పక్కేందో దోశ,
fish pakoda.
Fish pakoda అంటారా ఫ్రెండ్స్? మీరు చెప్పండి, ఫిష్ని పకోడా అంటారా? చికెన్ పకోడా అంటారు. ఫిష్ pakoda ఏడా నిన్నారు మీరు?
Chicken chicken pakoda అంట. చికెన్ ఫిష్ చికెన్ ఉంటుందా?
చికెన్ పకోడా ఉంటుంది కదా. అని చెప్తారా వీళ్ళు? ఇలా చేపల పులుసు కూడా మళ్ళా స్పెషల్.
చేపల పులుసు కూడా. చేపల
చూడండి ఫ్రెండ్స్, దోశ మొన్న వీడియోలో దోశ చేసే చేత కదా నన్ను నేర్చుకునేసింది.
నేర్చుకున్నా, వచ్చేసింది.
దోశ, చేప ఫ్రై, చేపల పులుసు, అంతే, ఇంకేం లేదు. ఇంకా ఏదైనా ఉండదు అని చూస్తాను కదా. చూడండి, ఎంజాయ్ పండగ.
Plain dosa, plain dosa,
plain dosa అంటే ఫ్రెండ్స్,
onion dosa, egg dosa, కారం దోశ, ప్లెయిన్ దోశ, మసాలా అన్ని, వడ దోశ కూడా ఉంది.
వడ దోశ కూడా అంట. వాడి వేసి దోశ వేసి వడ నలిపేసి వేసేసేదేనా?
అంటే ఇప్పుడు చేయను, ఇప్పుడు చేయను. ఆ దోశలో అన్ని రకాలు ఉన్నాయి.
అన్ని రకాలు ఉన్నాయా? ఇంకా నువ్వేమైనా అంగడి పెట్టుకుంటున్నావేమో అనేసి అనుకుంటున్నారు అందరూ.
అంగిడి ఇదేంటో అతకపోయింది.
అదే ఫ్రెండ్స్, చేప పకోడా అంట, అతకపోయిందంట, ఏందో నూనెలో అతకపోయిందంట.
ఇదో ఈ ఆయిలే ఎత్తి ఈ దోశ మీద వేసుకోవాలి, పెనం పైన వేసుకోవాలి. వేసుకొని దోశ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది.
టేస్ట్ బాగుంటుందండి ఫ్రెండ్స్ దోశ. ఇది చూడండి ఫ్రెండ్స్, మా వాడు వచ్చేనాడు, రౌడీ వాడు. చూడండి, నాలుగు చూడు ఎంత పొడుగు బయట పెట్టాడు. ఇద్దరు చూడండి, వీళ్ళు సరిపోయారు ఇద్దరు. నేను డ్యాన్స్ చేస్తున్నాడు వాడు.
Fish pakoda, fish pakoda,
చేప పకోడా అంట, ఫిష్ పకోడా అంట.
చేపల పులుసు దోశ.
చేపల పులుసు లేదు, దోశ అంతే.
చూడండి మా వాడు చూడండి ఏం చేస్తున్నాడు. బకెట్ ఎత్తుకుని వచ్చినాడు, బకెట్ ఎత్తుకొచ్చినాడు.
మమ్మీకి హెల్ప్ చేస్తాడు, నాకు హెల్ప్ చేస్తాడు, వాళ్ళ మమ్మీకి హెల్ప్ చేస్తాడు.
అన్నీ చేస్తాడు కానీ సరిగ్గా చేయడు, చేస్తాడు. ఆ దోశ ఏమంటే ఆ దోశ సగం స్టవ్ మీద పోసేస్తాడు, పిండి సగం పెనుములో పోస్తాడు. చూడండి, ఇప్పుడు ఎందుకు చేయగలిగాడు వాడు?
నీళ్ళు నీళ్ళు పడతాయి నూనెలో, నూనెలో నీళ్ళు పడతాయి,
చూడండి, చూడు చూడు చూడండి, వాడే చూడు, వాడైనా గుమ్మునే ఉంటాడా?
నూనెలో నీళ్ళు పోసేస్తాడు.
ఏ నాని, నువ్వు వేస్తావు దోశ? నువ్వు దోశ వేస్తావా? దోశ వెయ్యి. దోశ వేస్తాడు చూడండి ఫ్రెండ్స్.
మా తిండి, మా తిండి నూనె పోయి.
ఉండండి ఉండండి, 1 సెకండ్. ఆడ చేప ఫ్రై అతుక్కుపోయిందంట.
వచ్చేసింది వచ్చేసింది, బాగా వచ్చేసింది.
మా నాని దోశ వేస్తాడు ఇప్పుడు.
రా సుత్తి సాహసాలు తీసుకో.
చూడండి ఫ్రెండ్స్, మా వాడు దోశ ఎట్టేస్తాడు.
పిండి అడ ఇట్ట ఇట్ట పెట్టు, మళ్ళీ ఇట్ట ఇటాను.
నేనే అనేది అంట.
చూడండి ఫ్రెండ్స్, ఆయన ట్రైనింగ్ ఇస్తున్నాడు. అది ఫ్రెండ్స్ దోశ అంటే. చూడండి ఫ్రెండ్స్, దోశ చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా వచ్చిందో. అది ఫ్రెండ్స్ దోశ.
అయ్యయ్యో, దోశ అంతా గబ్బైపోయింది.
ట్రైనింగ్ సారు ఆ విధంగా నేర్పిస్తే ఏటా ఫ్రెండ్స్? ఎవరైనా షాప్ పెట్టుకోవాలంటే మళ్ళీ అక్కడ ఇబ్బంది అయిపోతుందా వాళ్ళకి. అది ఏందో చూడండి,
దోశ గబ్బైపోయింది.
అదేమైనా దోశ అంటారా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, వాడు అల్లరి, వాడంతే, వాడు ఏడొస్తున్నాడు వాడు.
అలిగి వెళ్ళిపోయినాడు.
అది చూడండి ఫ్రెండ్స్, దోశ ఎట్టొచ్చిందా?
చాలా బాగా వచ్చింది, చిన్నది.
ఆడ వాడు దోశ నేర్పించాలంటే ఇక్కడ చేప మాడిపోతా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా దోశ ప్లస్ చేపల పులుసు ప్లస్ చేప ఫ్రై చేసుకొని కాంబినేషన్ సూపర్ ఉంటుంది.
ఫ్రై ఫ్రై అంటారా దీన్ని?
ఎంజాయ్ పండగ.
ఫ్రై అంటారా?
బాయ్ బాయ్, టాటా.
దీన్ని ఫ్రై అంటారా?
చేప ఫ్రై అంటారు ఏం ఫ్రెండ్స్? దాన్ని ఏమంటారు ఫ్రెండ్స్?
చేప ఫ్రై అంటారా?
దీన్ని చేప ఫ్రై అంటారా, చికెన్ ఫ్రై అంటారా, ఫిష్ పకోడా అంటారా?
ఆహా, ఫిష్ పకోడా.
ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళు ఉంటే సపోర్ట్ చేయండి friends. Okay, thank you, bye bye, enjoy పండుగ.